హలో, ఏంట్రా ఈవినింగా? అరే ఈవినింగ్ అయితే కష్టం రా, ఇవాళ మీ చెల్లెలు ఇంట్లో పార్టీ పెట్టుకుంది, మ్యాక్సిమం కుదరకపోవచ్చు. ఏంటి మందు పార్టీ ఉందా? అవునా, అయితే ఒక పని చెయ్యి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆగి ఫోన్ చేయి నా ఫోన్కి, ఇలా ఇన్వైట్ ఉందని. నేను ఈ లోపల సెట్ చేస్తా ఏం చేయాలో. Okay right.
A few moments later.
Lakshmi,
ఆ, ఏంటి?
అవును ఇవాళ పార్టీకి మీ ఫ్రెండ్ లాస్య వస్తుందా?
ఆ, వస్తుంది.
లక్ష్మి, ఈవినింగ్కి ఈ షర్ట్ బాగుంటుందా ఈ షర్ట్ బాగుంటుందా?
కొత్త షర్ట్స్ ఎందుకు?
ఏం లేదు, ఈవినింగ్ మీ ఫ్రెండ్ లాస్య వస్తుంది కదా అందుకోసం అని. సరే ఈ షర్ట్ వేసుకుంటాను, ఈ షర్ట్ బాగుంటుంది, ఇది కూడా లాస్యకి ఇష్టం కదా ఈ colour pink, light pink. Okay Lakshmi, నాకు కొంచెం బయటికి అయితే పని ఉంది, వచ్చేటప్పుడు స్వీట్స్ ఏమైనా తేనా?
స్వీట్సా? స్వీట్స్ ఎందుకు?
అదే లాస్యకి స్వీట్స్ అంటే బాగా ఇష్టం కదా, స్వీట్స్ తీసుకొస్తాను. వచ్చేటప్పుడు కూడా లాస్యని పికప్ చేసుకుని వచ్చేస్తాను. ఓకే.
స్వీట్స్ అక్కర్లేదు, పికప్ అక్కర్లేదు. నువ్వు వెళ్ళిన పని నువ్వు చూసుకొని వచ్చేయి ఇంటికి.
హలో, ఇవాళ ఈవినింగ్ పార్టీనా? లేదు విజయ్, ఇవాళ అసలు కుదరదు, మా వైఫ్ వాళ్ళ ఫ్రెండ్స్ వస్తున్నారు, అది కూడా లాస్య కూడా వస్తుంది, ఇవాళ నేను రావటం కుదరదు విజయ్.
హలో, ఆ విజయ్, ఆ, ఖచ్చితంగా వస్తాడు. ఆ, మీ అంత పార్టీ పెట్టుకుంటుంటే రాకుండా ఎట్లా? ఖచ్చితంగా పంపిస్తాను నేను. ఆ, ఓకే, ముందు పార్టీకి వెళ్ళు.
అదేంటి ఈవినింగ్ లాస్య వస్తుంది కదే.
లాస్య లేదు ఏం లేదు, ముందు నేను పార్టీకి పో.
ఇలానే మీకు కూడా పార్టీకి వెళ్ళాల్సిన అవసరం ఉంటే ఇలా చేయండి, సరిపోతుంది.